Sorry sir.
Satisfied sir.
Sir, one one second.
Keep going అనేది ఇంటర్మీడియట్
నెక్స్ట్ పిలిచేయమని చెప్పండి.
సార్. మహిళా మనుల్ని ప్రయారిటీ ఇవ్వాలి.
Voice
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి Central Board of Secondary Education అలాగే ప్లస్ టూ రిజల్ట్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రిజల్ట్స్ మీతో పంచుకోవడానికి ఈరోజు ఈ మీడియా మిత్రులందరినీ కూడా ఆహ్వానం చేయడం జరిగింది. నారాయణ గ్రూప్ ఎప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా, ఐపీ ఎగ్జామ్స్ అయినా, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అయినా, అలాగే ఈరోజు ప్రకటించినటువంటి ఈ టెన్త్ సిబిఎస్సి ప్లస్ టూ రిజల్ట్స్లో అయినా సరే నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఎప్పుడు ముందుంటాయని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ మధ్యకాలంలో ప్రకటించినటువంటి మెయిన్స్ రిజల్ట్స్ తీసుకున్నా, అలాగే స్టేట్ బోర్డ్ రిజల్ట్స్ తీసుకున్నా, రీసెంట్గా ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ఐపీ రిజల్ట్స్ తీసుకున్నా, మా విద్యార్థిని విద్యార్థులు ప్రతి విభాగంలోనూ ముందుండడం జరిగింది. ఐదు వందలకి నాలుగు వందల పైన మార్కులు కానీ అనాలిసిస్ చూస్తే, అంటే ఎయిటీ పర్సెంట్ మార్కులు చూస్తే, from Gomati it is fifty six point eight percent. From Gomati it is fifty six point eight percent. ఎనభై మూడు మంది విద్యార్థులకి నాలుగు వందల పైన మార్కులు వచ్చాయి. అలాగే ధనలక్ష్మీపురం క్లస్టర్ నుంచి it is nineteen point six percent, యాభై మూడు మంది విద్యార్థిని విద్యార్థులకు నాలుగు వందల పైన మార్కులు వచ్చాయి. ఇంకా ఒక బ్రాంచ్ స్టాండర్డ్ని అనాలిసిస్ చేయగలిగేది ఇంకొక పారామీటర్ అండి, అది యావరేజ్ మార్క్. యావరేజ్ మార్కు ఐదు వందలకి నాలుగు వందల రెండు మార్కులు నారాయణ గోమతి సిబిఎస్సికి వచ్చాయి. అలాగే ధనలక్ష్మీపురంలో ఉన్నటువంటి సిబిఎస్సి స్కూల్స్కి మూడు వందల యాభై నాలుగు మార్కులు వచ్చాయి. అంటే మూడు వందల యాభై నాలుగు మార్కులు అంటే డెబ్బై ఒక్క పర్సెంట్ డెబ్బై ఒక్క పర్సెంట్ ఆఫ్ the మార్కులు పిల్లలకు వచ్చాయి. గోమతిలో eighty point four percent of the మార్కులు పిల్లలకు వచ్చాయి. సో ఈ అనాలిసిస్ అన్నీ మనం బాగా గమనించగలిగితే పిల్లలు ఆల్ పారామీటర్స్లో, అన్ని పారామీటర్స్లో మంచి మార్కులు, మంచి రేంజెస్ తెచ్చుకోవడానికి తెచ్చుకున్నారు. సో దీనికి ప్రధానమైన కారణాలు ఏంటంటే మా దగ్గర ఉన్నటువంటి మైక్రో షెడ్యూల్.
మైక్రో షెడ్యూల్లో ఒక వారంలో ఏ రోజు ఏ పీరియడ్ ఏ పీరియడ్లో ఏ టాపిక్ చెప్తామని ఆ మైక్రో షెడ్యూల్లో ఉంటుంది. ఆ షెడ్యూల్ని పటిష్టంగా పక్కాగా ఇంప్లిమెంట్ చేసి పర్ఫెక్ట్గా ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి వాళ్ళు చేసిన తప్పులు ఏదైతే ఉంటాయో వాటిని రెక్టిఫై చేసుకుంటూ ఆ ఎర్రర్స్ని కరెక్ట్ చేసుకుంటూ చేయడం వల్ల ఈరోజు మేము ఇంత రిజల్ట్ సాధించగలుగుతున్నాం. అందుకని nellore జిల్లాలో ఆల్మోస్ట్ ఇరవై నాలుగు బ్రాంచులు ఉన్నాయండి. కొత్తగా ఇప్పుడు ప్రశాంతి నగర్ మైపాడు రోడ్లో కొత్తగా ఇంకొక సిబిఎస్ఈ స్కూల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సో అలాగే ఇంకాస్త ఎనాలిసిస్, ఇంటర్మీడియట్ అనాలిసిస్ చూసినా కానీ ఈరోజు ప్లస్ టూ రిజల్ట్ కూడా వచ్చాయి. ప్లస్ టూ రిజల్ట్స్లో బైపీసీ, ఎంపీసీ విద్యార్థిని విద్యార్థులు ఎగ్జామ్స్ రాయడం జరిగింది. ఒక బైపీసీలో యాభై ఐదు మంది విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తే all fifty five members they got passed. We got hundred percent of the pass in BiPC. Intermediate plus one ఉంది, ప్లస్ టూ కూడా ఉంది. బైపీసీలో ఐదు వందలకి నాలుగు వందల ఎనభై ఏడు మార్కులు శంకర్ అనే విద్యార్థి సాధించడం జరిగింది. శంకర్ కూడా కంగ్రాచులేట్ తెలియజేస్తున్నా. నెక్స్ట్ బైపీసీ ఎంపీసీ తీసుకుంటే ఎంపీసీ తీసుకుంటే ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ జరిగింది పార్టిసిపేట్ చేయడం జరిగింది. We got ninety three percent of the pass percentage and highest mark four hundred and thirty mark Charan Preet. Charan Preet got four hundred and thirty marks. So అటు ఇంటర్మీడియట్ ప్లస్ టూ రిజల్ట్స్ చూసినా, అలాగే టెన్త్ సిబిఎస్ఈ రిజల్ట్స్ చూసినా ఎప్పుడైనా సరే నారాయణ గ్రూప్ ముందుంటుందని ఈ రిజల్ట్స్ నిదర్శనం. ఇన్న అంటే జనరల్ ఎక్స్పీరియన్స్ తీసుకుంటే this is the first time we got district first mark. That is a proud moment for us. That is four ninety three. And then it is not only district's first mark and it is the second mark of the state. So ఆ పారామీటర్లో కూడా మేమందరం సాధించగలిగింది. సో ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకి, అలాగే ప్రిన్సిపల్స్కి, ఆర్ఐస్కి, ఏజిఎమ్స్కి, అలాగే పేరెంట్స్ అందరికీ, మా స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఏ స్కూల్ అయినా బాగుండాలంటే ఫస్ట్ స్టాఫ్ బాగుండాలి. స్టాఫ్ పర్ఫెక్ట్గా ఉండి పర్ఫెక్ట్గా టీచ్ చేయగలిగితేనే రిజల్ట్ బాగా వస్తుంది. అప్పుడే ప్రోగ్రామ్ పర్ఫెక్ట్గా చేయగలం. సో అలాంటి స్టాఫ్ను రిక్రూట్ చేయడంలో కావచ్చు, వాళ్ళకి వర్క్షాప్స్ కండక్ట్ చేయడంలో కావచ్చు, వాళ్ళ సబ్జెక్ట్స్ని ఎన్హాన్స్ చేయడంలో కావచ్చు, నారాయణ గ్రూప్ ఎప్పుడు ముందుంటుంది.
Hello, my name is Faiza Rahmat. I study in Narayana Gomati N L R N G B branch and I achieved four hundred ninety-three marks out of five hundred in my C B S E class ten board examinations.
What's your goal?
four hundred ninety-three out of five hundred.
What is your goal?
My goal, I want to grow up to become a doctor because it's been a childhood dream of mine to help m- people in need.
Evening, everyone. This is Jashwini. I am studying in Narayana Gomti School. I have received four eighty marks out of five hundred. My parents and teachers have supported me unconditionally to get these results. My teachers have conducting various tests every week. We had pre-finals three times, which helped us to clear our concepts, and our questions were very tough compared to this C B S E exam, which helped us to write the C B S E main exam questions very easily. So this Narayana pattern questions have helped us so much for this C B S E exam, and I'm very grateful for the teachers who have helped me for securing this marks.
I am Gopikrishna, father, father of uh, Amrutasri. Uh, she has studied in uh, Narayana C B S E uh, Dhanalakshmipuram campus. Uh, she secured uh, four seventy-five out of five hundred ten marks. Where uh, in this uh, journey, uh, I am very much thankful to the <laughs> principal madam and uh, Prasad sir especially. Uh, they both are, they are, all the teachers are encouraged very much, and uh, uh, I am very, very much uh, happy to uh, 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 regarding the result. Uh, I, we both, my daughter and me, both thankful to all the Narayana teachers and uh, their encouragement. Thank you.
I I T దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.